Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. సో ఏపీలో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే చూడవచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా నేడు రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడనున్నాయి. ఉత్తరాంధ్ర సహా సహా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకిన సమయంలో రాష్ట్రంలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదైన విషయం తెలిసింది. ఇక ఉత్తరాంధ్ర నుంచి దక్షిణ కోస్తా తీర ప్రాంతాల జిల్లాలు, రాయలసీమ వరకు చెప్పుకోదగ్గ చెప్పుకోదగ్గ స్థాయిలో వర్షాలు పడ్డాయి. ఎండ తీవ్రత నుంచి ప్రజలకు ఉపశమనం లభించింది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఋతుపవనాలు బ్రేక్ తీసుకున్నాయి, వాటి కదలికలు మందగించాయి. ఫలితంగా ఎండ తీవ్రత మళ్ళీ అయితే మొదటికొచ్చింది. ఇప్పుడు పరిస్థితి నుంచి ఉపశమనం లభించనుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో నేడు రేపు రాష్ట్రంలో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కోనసీమ, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కాకినాడ, అలాగే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. అలాగే ముఖ్యంగా పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, శ్రీ సత్యసాయి, తిరుపతి, నంద్యాల, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది.